ఏజీగా దమ్మాలపాటి శ్రీనివాస్ గారిని నిన్న నియమిస్తూ ఆర్డర్స్ వచ్చినాయి. చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు ఈయన్ని నియమిస్తారు మళ్ళీ అని. ఎందుకంటే ఈయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఏఐజీగా తర్వాత ఏజీగా ఉన్నాడు ఆయన. ఈయన మీద సాక్షి వాళ్ళు నిన్న వార్త కూడా వేశారు. ఏంటంటే ఈయన మీద కేసులు ఉన్నా కూడా పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు అని. అమరావతిలో ఆ అసైన్మెంట్ ల్యాండ్ కేసులో ఆయన ఉన్నాడు. కానీ ఆ కేసుని యాక్చువల్గా కొట్టేసింది హైకోర్టు కొట్టేసింది, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. ఆ రకంగా కేసులు ఏమీ లేవు, ఒక క్లారిటీ. రెండవది, దమ్మాలపాటి గారు రమణ గారికి చాలా సన్నిహితులని, వారికి తెలుగుదేశం పార్టీతో చాలా సంబంధాలు ఉన్నాయి కాబట్టి దమ్మాల గారికి ప్రాధాన్యత వచ్చిందని, దమ్మాలపాటి గారు చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీ వ్యవహారాలు వాళ్ళ కేసులు చూస్తూ ఉన్నాడు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏజీగా ఏఐజీగా కూడా చూశాడు, అందరికీ తెలిసిన విషయమే. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్యకాలంలో జైలుకి వెళ్ళిన వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ఆయన మీద రకరకాల కేసులు వచ్చినప్పుడు దమ్మాలపాటి శ్రీనివాస్ గారు వాళ్ళ టీము సరిగ్గా వ్యవహరించలేదు. ఆయన అంతకాలం పాటు జైల్లో ఉంచాల్సిన అవసరం లేదు, ఆయన ఉండాల్సిన అవసరం లేదు. యాభై మూడు రోజుల పాటు ఏమో జైల్లో ఉన్నారు ఆయన. దానికి కారణం ఏంటంటే దమ్మాలపాటి శ్రీనివాస్ గారి టీము వాళ్ళు సక్రమంగా వాళ్ళ పని చేయలేదు, దానివల్ల ఇది జరిగింది అని తెలుగుదేశంలో ఒక వర్గం ఆలోచన ఇది. మొదటి నుంచి వాళ్ళు ఎప్పటి నుంచో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సరైన లీగల్ అడ్వైజ్ లేకపోవడం వల్లనే చంద్రబాబు నాయుడు గారు అన్ని ఇబ్బందులు పాలవ్వాల్సి వచ్చింది, జైలుకి వెళ్లాల్సి వచ్చింది ఆయన చరిత్రలో మొదటిసారిగా. దీనికి అంతటి కారణం వీళ్ళు కాంపిటెంట్గా వ్యవహరించలేదు అనేటువంటి ఒక విమర్శ ఉన్న ఉన్నది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు ఆ లీగల్ వ్యవహారాల్లో. అది మరెవరైనా ఉంటే ఇంకా బాగా అయ్యేదా తెలియదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద లాయర్లే పెట్టుకున్నారు కదా, అందరికీ తెలుసు. సిద్ధార్థ లూథ్రా గారు ఇట్లాంటి మహామహులంతా కూడా వాదించారు. కాబట్టి అది కోర్టుల వ్యవహారంలో ఎట్లా తీర్పులు వస్తాయి, ఎట్లా నిర్ణయాలు వస్తాయి ఎవరు చెప్పలేరు. కానీ త్వరగా రిలీఫ్ రాకపోవడానికి వీళ్ళంతా కూడా బాధ్యులు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఉంది. ఆ అభిప్రాయంలో వాస్తవం ఉందా, అది ఓన్లీ అపప్రథ మాత్రమేనా అనే విషయం తెలియదు మనకి సహజంగానే. సో ఆ నేపథ్యంలో దమ్మాలపాటి శ్రీనివాస్ గారికి నిన్న ఏజీ పొజిషన్ మళ్ళీ ఇవ్వడం పట్ల కొంత అసంతృప్తి కూడా వ్యక్తమైన మాట వాస్తవం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో. సరే, బయట సాక్షి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే విమర్శలు వేరే రకంగా ఉంటాయి అనుకోండి. సో మొత్తంగా ఏమిటంటే విషయం, మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని పైనుంచి కింద వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎంత కలుషితం చేశారు అంటే, మీరు మంచి అధికారుల కోసం ఇవాళ కొత్త ప్రభుత్వం దుర్బిణి వేసి వెతుక్కోవాల్సి వస్తుంది ఎవరు మంచివాళ్ళు అని. ప్రతి వాళ్ళ మీద ఏదో రకమైన మరక అంటించారు. దానివల్ల ఇవాళ ఏమైందంటే, సరే వీళ్ళు తక్కువ బురద అంటించుకున్నారు అని చెప్పి వాళ్ళని సెలెక్ట్ చేసుకునేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అది దురదృష్టం.